విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఈ ఘటన అయితే జరిగినట్లు తెలుస్తుంది. అయితే టేకాఫ్ సమయంలో విమానం రన్వేపై వేగంగా వెళ్తుండగా దాని చక్రం ఊడిపోయినట్లు గుర్తించారు. వెంటనే ముంబై ఎయిర్పోర్ట్లోని అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. పైలట్ ఈ విషయాన్ని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి తెలియజేశారు. ఏటీసీ ఆదేశాల మేరకు విమానం తిరిగి ముంబై ఎయిర్పోర్ట్కు చేరుకుంది. విమానం అత్యవసరంగా ల్యాండ్ అవ్వడానికి ముందు భద్రతా చర్యల్లో భాగంగా ఎయిర్పోర్ట్ అథారిటీ రన్వే పైన టైర్లను, అంబులెన్స్లను సిద్ధం చేసింది. అలాగే విమానం సురక్షితంగా రన్వే పైన దిగిన తరువాత అందులోని 75 మంది ప్రయాణికులను సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు. అయితే ఎవరికీ ఎటువంటి గాయాలు కాలేదని స్పైస్ జెట్ అధికార ప్రతినిధి అయితే తెలిపారు. ఈ ఘటనతో విమానాశ్రయంలో కొద్దిసేపు విమానాలు రాకపోకలు అంతరాయం కలిగింది. అయితే వెంటనే అధికారులు పరిస్థితిని సమీక్షించి రన్వేను క్లియర్ చేసి సాధారణ కార్యకలాపాలను పునరుద్ధరించారు. అయితే ఈ ఘటనపైన Director General of Civil Aviation విచారణకు ఆదేశించింది. భద్రతా లోపాలపైన తీవ్ర ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు భద్రతపైన నిపుణులు సూచిస్తున్నారు. Thanks for watching, friends.